Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ అవ్వడానికి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా తమ ప్రాబ్లమ్ని చెప్పుకోలేకపోయినా, చెప్పుకోవడానికి ఇన్సల్ట్గా ఫీల్ అయినా కూడా మాకు ఒక లెటర్ పైన మీ ప్రాబ్లమ్ని క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని అందిస్తారు. ఇది కేవలం చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నవారు మాత్రమే ఎన్వలప్ ద్వారా సంప్రదించండి. మిగతా వారు కాల్ చేసి డాక్టర్ గారి వద్ద నుంచి సలహాలు, సూచనలు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది సుఖవ్యాధులు అంటే ఏంటి, వీటి ఎలా కలుగుతాయి, వీటి నివారణకి ఏదైనా చక్కని చిట్కాలు చెప్పండి అని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే చాలా దగ్గర నుంచి వచ్చిన కామెంట్స్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఈ వీడియో వారికి కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా అసలు ఎలా వస్తాయి ఈ సుఖవ్యాధులు అనేవి, ఎలా జరుగుతాయి? సుఖవ్యాధులు అనేది శరీర సంపర్కాల వల్లనే జరుగుతూ ఉంటుంది. శుభ్రత లేకపోవడం వల్ల, లేదంటే ఒకరి వద్ద నుంచి ఇంకొకరి వద్దకి వైరస్ వ్యాపించడం వల్ల ఈ సుఖవ్యాధులు అనేవి జరుగుతాయి. ముఖ్యంగా చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే జననాంగాల్ని నోటితో స్పృశిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వారి శరీరంలో ఏదైనా వైరస్ ప్రాబ్లం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి కానీ ఏదైనా ప్రాబ్లం వ్యాధి వల్ల గురవుతున్నారనుకోండి, జ్వరమో ఏదో ఒకటి ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారి వద్ద నుంచి ఇన్ఫెక్షన్ అయినటువంటి ఆ రసాయనాలు ఏవైతే ఉంటాయో మన నోటి ద్వారా మన శరీరంలోకి వెళ్ళిపోయి మనకు వ్యాధులు రావడం జరుగుతుంది. కొంతమందికి లింగాలకు కురుపుల్లా కావడం, నీరు బొబ్బల్లా కావడం, కురుపుల్లా చిన్న చిన్న దద్దుల్లాగా రావడము, ఎలర్జీ దురద పెట్టడము ఇలా జరుగుతూ ఉంటుంది. స్త్రీలకైతే గజ్జలలో ఎక్కువగా దురద రావడం, ఎలర్జీ రావడము, అంటే మగవారి నుంచి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఎక్కువగా చాలా మంది కూడా సుఖవ్యాధులు ఎక్కువగా అతి భయంకరమైన వ్యాధి ఏంటంటే హెచ్ఐవి వైరస్. సో దీన్ని ఎయిడ్స్ అని కూడా పిలుస్తారు, అందరికీ తెలుసు. ఇది ఇంతవరకు కూడా నివారణ లేనటువంటి మందుగానే గుర్తింపబడింది. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని అంటే రోగ నిరోధక శక్తిని పెంచుకుంటూ పోవడం వల్ల ఈ వ్యాధిని దగ్గరికి రాకుండా అంటే కొంతవరకు మనం సాల్వ్ చేయొచ్చని చాలా వరకు అవగాహన వచ్చింది. అయితే ఇంకా అంటే కరెక్ట్గా రిజల్ట్ చూపించేటువంటి మెడిసిన్ మాత్రం ఇంతవరకు రాలేదు. ఈ సుఖ వ్యాధులు అనేది దేనివల్ల వస్తాయంటే మెయిన్గా ఎక్కువగా వచ్చేది వ్యభిచారం వల్ల. ఎందుకంటే వారికి ఒక్కరు ఇద్దరితో అని కాకుండా ఎంతో మందితో సంబంధాలు జరగడం, వారి నుంచి ఒకరు అంటే ఒక పది మంది నుంచి ఒక దగ్గరికి వైరస్ వస్తుంది, ఆ ఒకరి నుంచి మళ్ళీ ఇంకొకరికి, అలా ఈ వైరస్ అనేది అందరికీ చుట్టూ తిరగడం. ముఖ్యంగా వైరస్లో హెచ్ఐవి అనేది ఎక్కువగా వీరి ద్వారా నుంచే వస్తూ ఉంటుంది. వీరికి శుభ్రత ఉండదు. అదేవిధంగా ఎలాంటి నాణ్యతపరమైనటువంటి మెడిసిన్ కానివ్వండి, అలాంటి జాగ్రత్తలు కానీ కూడా వీళ్ళు ఏవి తీసుకోరు. ఓకే, సో అలాంటప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని తాకినా కనీసం వారి శరీర చెమట ద్వారా కూడా మనకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంది. చాలామంది ఏమంటారంటే మేము సేఫ్టీస్ వాడుతూ ఉంటాం కదా, మాకేం ప్రాబ్లం కానీ, కాకపోతే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఇలా ఇన్ఫెక్షన్ వచ్చింది, సో దీన్ని ఎలా తగ్గించుకోవాలని చాలామంది అడుగుతుంటారు.
అయితే కేవలము మీరు సెక్యూరిటీ వాడినంత మాత్రాన, సేఫ్టీ వాడినంత మాత్రాన మీకు రావద్దు అనేది రూల్ ఏం లేదు. అది కేవలం ఒక హెచ్ఐవి లాంటి భయంకరమైన వైరస్ నుంచి మాత్రమే కాపాడుతుంది. వారి ఉమ్ము తాకినా, వారి శరీరంలో ఉన్నటువంటి చెమట గ్రంథులు తాకినా, ఇంకా వారి యొక్క జనస్థలాలను తాకినా కూడా వైరస్ అనేది మన శరీరంలోకి రావడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇది అతి భయంకరమైనటువంటి చర్యలే. ముఖ్యంగా మనం చేయాల్సిన ఏంటంటే ఇంట్లో ఉన్న భార్యను వదిలిపెట్టి బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా మీ జీవితాన్ని మీరే చేతులారా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇంట్లో ఉన్నంత సేఫ్టీ, సెక్యూరిటీ, ధైర్యము బయట బయట స్త్రీలలో ఏముందో ఇంట్లో భార్యతో కూడా అదే ఉంటుంది కదా. దాని గురించి అనవసరంగా బయటికి వెళ్ళి అనవసరంగా లేనిపోని వ్యాధులను తీసుకోవడం ఏముంది. వెరైటీలు కావాలనుకుని జీవితాలను నాశనం చేసుకోకండి. సో హాయిగా జీవితాన్ని గడుపుకోవాలంటే ఇల్లు దాటి బయటికి పెట్టడం వల్ల మీకు ఎన్నో ప్రాబ్లంలు, ఎన్నో వ్యాధులు, అనర్థాలకు గురవుతుంటారు. సరే, ఓకే, ఇదంతా చాలా మంది సోది అనుకుంటూ ఉన్నారు, వాళ్ళ గురించి నేను పట్టించుకోను. నేను చెప్పాలనుకున్నది మా సబ్స్క్రైబర్స్కి క్లియర్గా చెప్తాను ఏ విషయమైనా సరే. ఎందులో ఏదైనా మళ్ళీ డౌట్ వచ్చినా కామెంట్ ద్వారా మీరు అడగండి, నేను మళ్ళీ దాన్ని కూడా నేను సొల్యూషన్ అనేది పెడతాను. ఇకపోతే ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లం అంటే బయటికి వెళ్ళడం వల్ల కానివ్వండి, ఇంకా మరే చర్యల వల్ల కానివ్వండి, మీకు ఏదైనా చిన్న చిన్న వ్యాధులు సోకినట్టు అనిపించి, కొంతమందికి ఏమవుతుందంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది లేడీస్కి, జనస్థలాల వద్ద బ్యాడ్ స్మెల్ వస్తుంటాయి. అలాంటి స్మెల్ వచ్చినా కూడా అది వ్యాధి కిందనే మనం గుర్తించాలి. ఓకేనా? ఇలా అనేక రకాలైన ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దానికి కావాల్సిందల్లా జాజికాయ. ఇప్పుడు నేను చెప్పే ఐటమ్స్ అన్నింటినీ కూడా మీరు సమపాలలో తీసుకోండి. అంటే ఓ యాభై గ్రాములు తీసుకుంటే అన్ని యాభై గ్రాములు, వంద గ్రాములు తీసుకుంటే అన్ని వంద గ్రాములు, అలా సమపాలలో తీసుకోండి. జాజికాయ, జాపత్రి, అదేవిధంగా పచ్చకర్పూరం. పచ్చకర్పూరము శరీరానికి చాలా మంచి మేలు చేస్తుంది, శరీరానికి బలాన్ని కూడా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇలాచీలు, యాలకులు అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా మిరియాలు, వీటిని పెప్పర్, మిరియాలు, దా వీటిని అన్నింటినీ ఏం చేయాలంటే సమపాలలో తీసుకొని అన్నిటిని దంచి మెత్తగా పొడి చేసుకొని భద్రపరచుకోండి. ఓకేనా? మళ్ళీ ఒకసారి అన్నీ చెప్తున్నా. జాజికాయ, జాపత్రి, ఇలాచీలు, మిరియాలు, పచ్చకర్పూరం, వీటన్నిటిని మెత్తగా నూరి కలిపి నూరుకొని పొడిలాగా చేసుకొని ఒక దగ్గర భద్రపరచుకోండి. ప్రతిరోజు మూడు నుంచి ఐదు గ్రాముల మోతాదులో ఒక గ్లాసు వాటర్లో కలుపుకొని తాగినట్లయితే, ఇలా చేస్తూ ఉంటే మీకు పదిహేను నుంచి ముప్పై రోజుల్లో మీకు ఎలాంటి సుఖవ్యాధులు సోకినా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ ఐదు ఐటమ్స్ని కలిపి సమపాల్లో కలిపి దగ్గర పెట్టుకోండి, భద్రపరచుకొని పెట్టుకోవచ్చు. వీటిని రోజుకు మూడు నుంచి ఐదు గ్రాముల మోతాదులో ఒక గ్లాసు వాటర్లో కలుపుకొని ఏదో ఒక సమయంలో తాగుతూ ఉండాలి. ఇలా తాగినట్లయితే మీకు రోగనిరోధక శక్తి అనేది పెరిగి మీ యొక్క సుఖవ్యాధులను దూరం చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.